దీంట్లో వచ్చేసేసి మళ్ళీ ఒకసారి వీళ్ళు సబ్మిట్ చేసింది ఏంటంటే, it is submitted that the initial field report by DFO and the conservator of forest confirm that there are no rare endangered unique species of flora and fauna found in the area and the project will not affect the existing forest అని ఇచ్చారు. బేసిక్గా ఎవరు అంటే పేపర్ మీద వాళ్ళు ఇచ్చారు, దానికి రిపోర్ట్స్ ఏవి, ఎవరు చేశారు? ఏదైతే సర్వే చేశారో సార్, అంటే వీళ్ళు ఏమంటున్నారు ఇక్కడ, వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చేశారు. అక్కడ వచ్చేసేసి అసలు ఎటువంటి మెడిసినల్ ప్లాంట్స్ అంటూ ఏం లేవు అని చెప్పేసి, ఔషధ మూలికలు అట్లాంటిది ఏం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే wild I mean animals బేసిక్గా they noted that certain wildlife exist, I mean however they noted that certain wildlife exist in the forest. Certain wildlife అంటే ఏంటి? పోనీ ఎగ్జిస్ట్ ఇన్ the forest అని ఇచ్చారా? మరి జింకలు చనిపోతుంటే ఏం చేస్తున్నారు? దీన్ని ఎవరు, జింకల్ని ఎవరు కాపాడతారు? వైల్డ్ లైఫ్ని ఎవరు కాపాడతారు? అంటే అది మీకు సంబంధం లేదా? Is that not your duty? Right. And they also direct the user agency to fence the balance area of block over and about 2,900 acres so as to safeguard it for the better monitoring and protection అని చెప్పేసి వీళ్ళు ఏదో చెప్పారు. దీని గురించి వాళ్ళు they need to give their explanation.